ఇట్లానా?
ఫోటోలు దింపు పోయిడ రెండు.
హోటల్
అమ్మాయి పెరుగు కిందకి
కూడా అదే.
మొత్తం మొత్తం
అన్నా ఇవన్నీ
ఓ అన్న పక్కకుండా
కొంచెం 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 మీరు బాగా ఉంది కదా, కొంచెం కొంచెం బేబీ కొంచెం కొంచెం మీరు పిల్లలు ఫోటో తీయమను.
చేస్తున్నా.
అందరూ చూడండి ఒకసారి. జాయ
ఎండ పడుతుందా?
ఏం కాదు.
ఇప్పుడు ఇక్కడ ఉందండి.
మొత్తం ఎక్కింది.
శిను
చూడు చూడు, చూస్తారు పిల్లలు అలాగే. ఇలా అమ్మ రాలే, స్కూల్ వెళ్ళారు, స్కూల్ స్టార్ట్ అయింది.
ఒక్కసారి కూర్చో, పెద్ద కూర్చో.
వచ్చినాక మళ్ళీ.
సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కాంపల్లి త్రయాక్షర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి తల్లిదండ్రులు డాక్టర్ ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరిల సహకారంతో ఈరోజు బెల్లంపల్లిలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం మన బెల్లంపల్లిలోని నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి వచ్చే గర్భిణీ మహిళలకు, బాలింతలకు, డయాలసిస్ పేషెంట్లకు, అన్నార్తులకు, అనారోగ్యంతో వచ్చే ఇక్కడ పేషెంట్లకు వారందరికీ బెల్లంపల్లి ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం బా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి మంగళవారం చేయడం జరుగుతుంది. కావున ఇంత మంచి కార్యక్రమానికి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఇలాంటి అన్నదాన కార్యక్రమాల్లో వారి సహాయ సహకారాలు అందించి అన్నదాన కార్యక్రమానికి పాలు పంచుకోగలరని సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాము. అట్లాగే నిత్యము మన బయట రోడ్ సైడ్ ఉన్నటువంటి బెగ్గర్స్కి, యాచకులకు, వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు, అన్నార్థులకు, అలాగే మూగవాళ్లకు, ఇట్లాంటి ఆ, వి- వికలాంగులకు అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఎవరైనా పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, ఇంకేమైనా కార్యక్రమాలు అయినచో మా బాయిజమ్మ సాయి సేవ ట్రస్ట్ వారిని సంప్రదించి నిత్య అన్నదాన కార్యక్రమంలో కూడా పాలు పంచుకోగలరని దాతలకు తెలియజేస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమం ప్రతి మంగళవారము బెల్లంపల్లి ఆసుపత్రిలో చేయడం జరుగుతుంది. కావున దాతలు సనాతన ధర్మ బాయిజమ్మ సాయి సేవ ట్రస్ట్ని సంప్రదించి దాతలు ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.